కర్కాటక రాశి వారికి కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశం సెప్టెంబర్ నెలని చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి పనులు జరగడము, ఓహో నాకంటూ ఒక సిక్స్ సెన్స్ బాగా పనిచేస్తుంది, ఈ నెలలో నేను అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగిపోతున్నాయి అని మానసికమైన ఆనందం ఎక్కువ అవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారికి జ్ఞానం అధికం అవడం వల్ల మీరు వేసేటువంటి ప్రతి అంచనా కూడా ఖచ్చితంగా ఉంటుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో సెప్టెంబర్ నెలలో వివాహం ఖరారు కావడం, మీరు అనుకున్నటువంటి అమ్మాయి విషయంలో అన్ని అపోహలు తొలగి తను మీకు పూర్తిగా వశం అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. దీనివల్ల మీరు అనుకున్నటువంటి మార్కులు మీకు రావడం, మీకు కావలసినటువంటి సీట్లు మీరు సంపాదించుకోవడం చేస్తూ ఉంటారు. ఇక విదేశాలకు వెళ్దాం అనేటువంటి ఆలోచన వారికి సెప్టెంబర్ 4వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు కూడా మంచి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు ఉన్నతంగా వ్యాపారంలో ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశం ఏర్పడుతుంది. వీరికి ముఖ్యంగా కోళ్ల పరిశ్రమ కానీ లేదా పప్పు దినుసుల పరిశ్రమలో కానీ బాగా కలిసి వస్తున్నాయి. అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారికి గొంతు దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని ఉదరం అంటే పొట్ట వరకు కూడా కాస్త ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఈ పులితేనుపులు రావడం కానీ, లేకపోతే గుండెలు కొంచెం బరువుగా అనిపించడం కానీ, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేటువంటిది గుండెల్లో చేరడం అనేటువంటి అశకునాలు అనేటువంటివి మీరు చవిచూస్తూ ఉంటారు. మీరు అశుభ కార్యక్రమాలకు ఎక్కువ హాజరవ్వాల్సిన అవసరం ఏర్పడుతోంది. శుభ కార్యక్రమాల కంటే అశుభ కార్యక్రమాల్లో మాత్రమే మీ ప్రాధాన్యత ఎక్కువ లభిస్తోంది. ఈ నెలలో మీ యొక్క ఆప్తులు మీరు కోల్పోయేటువంటి అవకాశం లభిస్తోంది.